వారిని అడగండి, పీజీ సెంటర్లో బిల్డింగ్ అంతా తయారైపోయి ఇప్పటికి సంవత్సరం అయింది. దాన్ని ఎందుకు కట్టాము మనం? మళ్ళీ కొత్త కోర్సులు రావాలి, కొత్త కోర్సులు తీసుకురావాలి. కడితే దాన్ని ఓపెన్ చేయరు ఎవరు, దాన్ని కూడా ఎవరు ఓపెన్ చేయరు. ఎందుకంటే కొత్త కోర్సులు అసలు నూజివీడు డెవలప్మెంట్ కోసం మాకు తాపత్రయపడాలి. మేము మనమే, మనందరం నూజివీడు నుంచి వచ్చి ఉండడమే, తాపత్రయపడవలసినటువంటి విషయం అది. ముందు కట్టిన బిల్డింగ్లు కూడా ఓపెన్ చేయలేకపోతారు. మీరు చేయలేరు అనుకోండి, శబాష్ బాగానే ఉంది. రేపు 3.5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత మేమే చేసుకుంటాం, మాకేం బాధ ఏం లేదు. కొత్త కోర్సులు తీసుకురావాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది తప్పకుండా. ఇవాళ కొత్త కోర్సులు కూడా వస్తేనే ఏంటంటే పీజీ సెంటర్లో, ఎంఆర్ అప్పారావు పీజీ సెంటర్లో కొత్త కోర్సులు కూడా వస్తే ఈ ప్రాంత ప్రజలకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి నేను చెప్తున్నాను. అదేవిధంగా ఇవాళ రేపు మళ్ళీ మనందరం కూడా కలుద్దాం. రేపు ఈ బాక్సులన్నీ కూడా ఒక సుమారు ఒక్కో బాక్స్లో 2000 కాగితాలు ఉన్నాయి. ఒక 25 బాక్సులు దాకా తయారైంది, సుమారు 40,000 పైన ఉంటుంది. ఇవన్నీ కూడా తీసుకెళ్ళి ఆటో ఏలూరు తీసుకెళ్తున్నారు అని చెప్పేసి చెబుతూ ఇవాళ ప్రజలందరినీ నేను కోరేది ఏంటంటే ఒకటే కోరుతున్నాను, మీరందరూ కూడా గమనించండి. మరి ఆ ప్రభుత్వం హయాం ఏంటి, ఈ ప్రభుత్వం హయాం ఏంటి, ఏది ఎట్లా ఉన్నదని చెప్పేసి బేరీజు వేసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటూ మరి మీరందరూ వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.